నమస్కారం. ఆంధ్రుల భాషా రాష్ట్ర త్యాగశీలి, ఆత్మార్పణ అమరజీవి శ్రీ పొట్టి శ్రీరాములు. వందే ఆంధ్రమాత నినాదం మంత్రనాదంగా, ఆంధ్రావళి మోదంగా, తెలుగు భాష రాష్ట్ర విధాతగా అమరజీవి అయిన పొట్టి శ్రీరాములు త్యాగనిరతి తెలుగు వెలుగులు కోరే ప్రతి ఒక్కరికి ఆయన స్మృతి ఆదరణీయమై అమరజీవి ఆంధ్రులకు చిరస్మరణీయుడు. ప్రభుత్వం అధికారికంగా ఇప్పుడు ఆయనకు నివాళి నీరాజనాలు అర్పించడం అభినందనీయం. తెలుగుల గుండెల్లో భాషా వెలుగుల సాధనా జీవశక్తులుగా తేజరిల్లాలనే ఆకాంక్ష భారత హృదయ గీతగా, ఎందుకంటే అటు గాంధీజీ నుంచి కూడా భగవద్గీత మీద ఒక విశిష్టమైనటువంటి ఉన్న దాంట్లోకి లోతుగా వెళ్ళకపోయినా ఆ స్ఫూర్తి దేశభక్తి రాష్ట్రశక్తుల పోరాట ఆరాటాల సమర వ్యధగా అమరజీవి పొట్టి శ్రీరాములు త్యాగశీల గాథ ఎప్పటికీ కూడా చిరస్మరణీయం. పొట్టివాడనుకుంటే గట్టి సంకల్పంతో అహింసావాదిగా, గాంధీ మహాత్మ శిష్యుడిగా త్రివిక్రముడైనటువంటి గట్టి సంకల్పశీలి అమరజీవి. స్వాతంత్ర ప్రబోధంలో తిలక్కు, అరవింద యోగి, గాంధీజీల స్ఫూర్తితో యోధుడిగా తెలుగు భాషా జీవనాడికి తోడు నీడైన మహనీయుడు అమరజీవి పొట్టి శ్రీరాములు. అహింసా విధానం, దీనజనాదరణ, ఆ దీనజన ఆరాధనలోనే ఒక భాషా ప్రయుక్త రాష్ట్ర సాధనకై ఆత్మసమర్పణ చేసినటువంటి త్యాగశీలిగా పొట్టి శ్రీరాములకి సహృదయ అక్షర నివాళి, శిరీష సుమాంజలి. ఆంధ్ర నాయకులు, ప్రజలు భాషా సేవకులై ఆత్మగౌరవ భావ సంపన్నులు కావాలి అన్నటువంటి లక్ష్యానికి పునరంకితులవ్వడమే అమరజీవికి నిజమైన అసలైన నివాళి అవుతుంది. మనం ఇప్పుడు ఈ వర్ధంతి నాడు ఆయన యొక్క స్మృతిలో అమరజీవి పొట్టి శ్రీరాములకి ఎన్ని వేడుకలు చేసినా, ఎన్ని వేదికలు చేసినా నిజమైనటువంటి ఆయన యొక్క నివాళి మనం భాషా సేవకు, మన తెలుగు వెలుగుల కోసం కృషి చేయడమే అవుతుంది. అదే అసలైనటువంటి ఆయనకు అక్షర నీరాజనం. సత్యాగ్రహ సమర వీరత్వం, అహింసాపద హక్కుల దృక్పథం, భాషా రాష్ట్ర ప్రత్యేకతల సాధనకి స్ఫూర్తిదాయకమైనటువంటిది ఎప్పటికీ ఎప్పటికీ మరెప్పటికీ కూడా. సత్య సాధనలో ఒక వ్యక్తి గట్టి పట్టుదలతో వ్యవస్థను కదిలించే చేతనత్వ శక్తిగా ఆ ఎదగడం, అది త్రివిక్రముడు కావడం ఒక పొట్టి శ్రీరాములకే సాధ్యమని నిరూపించినటువంటిది ఆ అమరజీవి గాథ.
సమాజ ప్రయోజనకానికి, ఆశయ గమ్యాలకు ఆలంబన ఎప్పుడూ కూడా ఒక లక్ష్య శుద్ధి అవుతుంది. అందుకని ఆ లక్ష్య శుద్ధితోటి జీవన గమ్యాన్ని ఆయన మన భాషా రాష్ట్ర విధాతగా ఎప్పుడూ కూడా చిరస్మరణీయుడే. అందుకే అమరజీవి స్మృతి జాతికి ప్రేరణే అవుతుంది ఎప్పటికీ. సత్యం, అహింస, సమ్మిళిత సత్యాగ్రహం అత్యంత శక్తిప్రదమైనటువంటి ఆయుధాలు ఎప్పటికైనా. ఓర్పు నేర్పుకి అవసరమైనటువంటి మార్పుకి ప్రయత్నం చేయక బాధపడుతూ కూర్చుంటే ఏది అవదు. అభిలషణీయమైనటువంటి విధానంలో పోరాడాలి అన్నటువంటి ఒక మార్గదర్శకానికి ఒక మరువలేని స్ఫూర్తి ఆ ఆత్మత్యాగ అమరజీవి పోరాట దీప్తి. అకుంఠిత విశ్వాసంతో వెలిగిన జ్యోతి ఆరిపోయే ముందు భాషా ప్రయుక్త రాష్ట్ర వెలుగుల్ని అందించినటువంటి ఆ అమరజీవికి నివాళులర్పిస్తూ, ఆంధ్రులకు అందించినటువంటి ఆ తరించినటువంటి అమరజ్యోతికి, ఆ అమరజీవికి పొట్టి శ్రీరాములు ఎప్పుడూ కాలాతీత వ్యక్తిగా మనకి చిరస్మరణీయంగా ఉండడం కోసం, తెలుగు భాష వెలుగుల అపూర్వ శక్తిగా నిలపడం కోసం మనం అందరం కూడా కృషి చేయాలనేటువంటి ఒక సంకల్ప శక్తే నిజమైనటువంటి నివాళి అవుతుంది. కనుక తెలుగుదేశ చరిత్రలో వెలుగుగాథగా తెలుగు తల్లి హృదయ నాదం యొక్క ఆ ఆత్మత్యాగ యోగితత్వం అది పొట్టి శ్రీరాములని గమనించుకుంటూ మన ఆంధ్ర భాష అది ఇంద్రత్వ పదవి కంట ఆంధ్రత్వ పదవే ముద్దు అని అంటూ ఉంటాను నేను. ఆటదానికి మనం నిజంగానే అమరజీవి స్ఫూర్తితో మరొక్కసారి పునరంకితులైతే మనం ఈ విశిష్టమైనటువంటి పొట్టి శ్రీరాములు గారి వర్ధంతికి నిజమైన నివాళువుతుంది. నాకు ఒక్కసారి గుర్తొస్తున్నాయి, అమరజీవి పొట్టి శ్రీరాములు శత జయంతి వేడుకల్ని కాకినాడలో ఒక నిర్వాహక కమిటీ చేస్తూ దానికి కార్యదర్శిగా నేను సైతం అంటూ చేసేట అవకాశం రావడం మహద్భాగ్యంగానే అనుకుంటూ ఉంటాను. ఎందుకంటే అటువంటి ఒక విశిష్టమైనటువంటిది ఆయన యొక్క ఒక అమరజీవి సమరగాథంటూ ఒక మహ బృహత్ కావ్యాన్ని ఆవిష్కరణ అవ్వడం, అది మహర్షి సాంబమూర్తి వికలాంగుల ఆశ్రమంలో అవ్వడం, దాంట్లో కూడా ఆయనకు అంకితమైనటువంటి ఆయన రచయిత కూడా చేయడం ఎంతో విశిష్టంగా ఒక్కసారి గుర్తుకొస్తూ ఉంటే నాకు ఒళ్ళు పులకరిస్తూ ఉంటుంది. అటువంటి ఆ అమరజీవి పొట్టి శ్రీరాములు గారి స్మృతిలో అందరికీ ఆ భాషా ప్రయుక్త రాష్ట్రం యొక్క లక్ష్యాన్ని సాధించేటువంటి దృఢ సంకల్పం చిత్తులం కావాలనేటువంటి ఆకాంక్ష వ్యక్తం చేస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.